ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో మరి మంచి దిట్టంగా ఉన్నటువంటి మరి మంచి సైజు గల కేవలం 4-6 పళ్ళతో ఉన్నటువంటి కుర్మతి దూడలు అని చెప్పుకోవచ్చు. మరి కనిపిస్తున్నాయి కదా, పళ్ళ భాగాలతో ఉన్నాయి. మరి వీటి రేట్ అయితే ఏ విధంగా చెప్తున్నారు, అలాగే ఇక్కడ నుంచి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. చూస్తున్నారు, ఈ విధంగా ఉన్నాయి. మంచి గోధుమ కలర్ అని చెప్పుకోవచ్చు. మరి ఏతున్న కార్ రేటు?
1,10,000 చెప్పాను, 95కి అడిగారు.
ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి 1,10,000, 1,10,000 చెప్తున్నారు. మరి రైతులు అడిగిన బేరం వచ్చేసి 95,000, 95,000 కదా అడుగుతున్నారట. మరి ఆడికిస్తావు లాస్ట్ నువ్వు? ఒకటికి ఇస్తావా?
ఒకటి అటు ఇటు.
ఒక 1000కి అటు ఇటు, 1,00,000 రూపాయలకి 1000 రూపాయలు అటు ఇటు. ఫ్రెండ్స్, మీరు చూశారు కదా, 1 lakh అయితే మరి ఖచ్చితంగా ఇచ్చేస్తామని చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారా?
వెంకటగిరి.
వెంకటగిరి, వెంకటగిరి, వెంకటగిరి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మరి గెలం బాబోతావనా?
గెలిము బాగా భరోసా బాగుంటాయి.
ఇస్తా ఉంటావు. మరి గెలిమి ఒకవేళ పోకపోతే ఇంటికాడ చూసి కట్టుకుని దుడ్లు మాట.
దుడ్లు ఏమంటే.
ఫ్రెండ్స్, మీరు చూశారు కదా, సేద్యం పనులు చూసినాక కూడా మరి డబ్బులు చెల్లించమన్నారు. మరి ఈ విధంగా ఉన్న మంచి దూడలు. అలాగే వీటి కలబాగాలు అయితే చూస్తున్నారు. మీ పేరున?
వీరన్న.
వీరన్న. ఏం బెదిరిస్తాయా? ఏం లేదు కదా?
ఏం బెదిరించలేదు, బెదిరించలేదు.
ఏమేం లేదా? ఏంటన్నా మీ నెంబర్ చెప్పు.
83.
93.
83.
సారీ ఫ్రెండ్స్, మరి 83.
28.
28.
36.
36.
63.
63.
90.
Last 90. Right, contact చేయండి. అలాగే కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా ఉన్నాయి కుర్మతి దూడలు. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. ఇక్కడ బుర్ర బుర్ర బుర్ర. Thanks for watching Gana Farmer Creations. Please, మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right. ఓకేనా.